టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు. కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు ఆయన. ఆయన సినిమా థియేటర్లో రిలీజ్ అయితే మెగా ఫ్యాన్స్ చేసే రచ్చ మామూలుగా ఉండదు. స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పటివరకు తన కెరీర్లో నూట యాభై ఐదు సినిమాలు నటించి మెప్పించారు. ఇక తాజాగా నూట యాభై ఆరవ సినిమా అయిన విశ్వంభర సినిమాతో ప్రస్తుతం ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారింటికి ఇప్పటికే సెలబ్రిటీలు, మాజీ రాజకీయ నాయకులు వస్తూ ఉంటున్న విషయం తెలిసిందే. అదే తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారింటికి పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య రేణుదేశాయ్ గారు సడన్ ఎంట్రీ ఇచ్చారట. దీంతో ఒక్కసారిగా తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిందట ఈ న్యూస్. Akira Nandan సినీ ఎంట్రీ గురించి మాట్లాడుకునేందుకు చిరంజీవి గారింటికి వచ్చినట్టు తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న director Vasishta Tollywood senior hero megastar Chiranjeevi గారితో సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ ప్రకటనపై అప్పటి నుంచి రోజు రోజుకి న్యూస్ బాగా వైరల్ అయిన విషయం తెలిసిందే. ఖచ్చితంగా ఇండస్ట్రీ రికార్డులను ఈ విశ్వంభర సినిమా సృష్టిస్తుందని తెలుస్తోంది. ఏడాది స్టార్టింగ్లో సంక్రాంతికి సినిమా రిలీజ్ కావాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల అది డిలే అయిన విషయం తెలిసిందే. చివరగా మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా ఆగస్టులో గ్రాండ్గా ఈ సినిమాను రిలీజ్ చేయనున్నారు.